దుష్టుడంట గోడ మీద గడ్డిలాగా పచ్చగా కనిపించి పచ్చగా కనిపించి ఎదిగినట్టు కనిపిస్తాడు. కానీ గోడ మీద ఉన్న గడ్డికి ఏరు ఉండదు. అది కొంతకాలం పచ్చగా కనిపిస్తుంది, ఆ తర్వాత ఎండిపోతుంది, ఆ తర్వాత అది కనబడకుండా పోతుంది. నా ప్రియమైన సహోదరులారా, ఇది గమనించండి. నువ్వు దీనునిగా జీవిస్తున్నప్పుడు, నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుని సమ్ముఖంలో నడుచుకుంటున్నప్పుడు ఎవరెవరో నీ మీదకి వచ్చినా నువ్వు భయపడద్దు. ఎందుకంటే జాషువా వలె ప్రార్థించాలి. అప్పుడు జాషువకున్న ఆ శక్తిని నీకు కూడా దేవుడిస్తాడు. ఆయన సర్వసాధారణమైన వ్యక్తి అయినా కూడా భయభక్తులు కలిగిన వాడు. దేవుడంటే భయం. దేవుని పరిచర్యలో వాడబడ్డాడు, దైవ సేవకులకు లోబడ్డాడు, దేవుని వాక్యానికి సంపూర్ణమైన విధేయత చూపించాడు. ఆయన వలె మనం కూడా చేస్తే ఎందుకు దేవుడు జాషువా వలె మనల్ని కూడా బలవంతులుగా చేయడు? తప్పకుండా చేస్తాడు.